నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్

మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మే శరవేగంగా అమరావతి రాజధాని రాజధానిని పరిగెత్తిస్తూ అమరావతి మనకు రాజధాని అని చెప్పి పని చేస్తూ రాజధాని వేగంగా మళ్ళీ స్త్రీలపై చేసిన అనుచతర వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మహిళా లోకం కదిలి వచ్చింది మహిళలపై మహిళల కోసం రాసిన అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలంటూ ఈరోజు మహిళలు ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యంగా పరిపాలన సాగిస్తూ ఉంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈ రోజు అర్పిస్తున్నారు మహిళా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి గారు మరియు మహిళా కార్యదర్శి శైలజ గారు కందుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలాగే మహిళా మండలందరికీ కూటమి ప్రభుత్వం తరఫున వారందరికీ ధన్యవాదాలు మధ్యాంధ్రప్రదేశ్ గా అంబేద్కర్ మధ్యాంధ్రప్రదేశ్ గా పేరు గడించి మద్యం కుంభకోణాలతో అభివృద్ధి అనేది లేకుండా గంజాయికి నిలయమై రాష్ట్ర యువత ఏ విధంగా గంజాయికి బానిసై జీవితాలను కోల్పోయారో మనం చూసాం మాట్లాడే స్వేచ్ఛ లేదు మాట్లాడితే అరెస్టులో రోడ్ ఎక్కితే అరెస్టులు స్వాతంత్రపు హక్కును కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కూడా కాలరాచి ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో దేశ దేశాలలో పేరుగాంచిన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎటువంటి ఆధారాలు లేకుండా యాభై మూడు రోజుల పాటు నిర్బంధించి ఏ విధంగా చిత్రహింసలు పెట్టింది కూడా మనం చూసాం తత్ఫలితంగా ఆ రాక్షస పాలన గురమ గీతం పాడి రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నాం అయినప్పటికీ మేము అధికారంలోనే ఉన్నాము మేము రాసులము రాజ్యం మాది అన్నట్టుగా వైసీపీ నేతలు నియంత్రణలాగా ప్రవర్తిస్తూ మహిళలను కించపరుస్తూ పోతూ ఉన్నారు మూడు రాజధానులు అన్నాడు మూడు రాజధానుల దాంట్లో కూడా అమరావతి రాజధాని ఉంటుంది ఆ రోజుకి లేదా వేసిన రాజధాని అని ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు రాష్ట్ర ప్రజలు దాదాపు రెండున్నర కోట్ల మంది మహిళలు పురుషులతో సమానంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని అవమానిస్తున్న నువ్వు ఎంత మాత్రము క్షమాహుడావు కావు ఈ రాష్ట్రంలో నువ్వు ఉండేదానికి కూడా నీకు అర్హత లేదు రాష్ట్రంలోకి ఎంటర్ అయితే పరిమి కొట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరి మీద ఈ ప్రభుత్వం మీద ఉంది భారతీయ రెడ్డి గారు నీవు కూడా మహిళమే కదా నీవు కూడా అమరావతి ప్రాంతంలో నివసించావు కదా దీనికి మీరు నోరు విప్పరే మీరు సమాధానం చెప్పరే సంచల రామకృష్ణారెడ్డి కబర్దార్ నువ్వెంత నీ బతుకెంత పొత్తు కొలు బ్రోకర్ వ్యాపారాలు చేసిన నీ బతు ఎంత ఈ రోజున రాష్ట్ర ప్రజలందరినీ అవమానిస్తావా సంచల జాతి అంటావా నీది ఏ జాతి నువ్వెక్కడి నుంచి వచ్చావు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో నీకు శంకరగిరి బాగా తప్పవు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఇటువంటి నీచులను కేసులు అరెస్టులతో వదిలిపెట్టకూడదు ప్రయోగించాలి నా కొడుకుల జీవితంలో దేనికి రాకుండా పోవాలి ఆ విధంగా పనిష్మెంట్ ఇస్తేనే రాష్ట్రంలో ప్రశాంతత ఉంటుంది రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి రాష్ట్రంలో అరాచకం సృష్టించి అభివృద్ధిని నిరోధించాలని మీరు కంగే కట్టుకున్నారు ఎంత మాత్రం మీ ఆటలు సాగమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని జీవితంలో ఎవడైనా మళ్ళా మాట్లాడాలంటే మనం ఒక సైకో పరిపాలన నుంచి విముక్తి పొందినా కూడా మనలో అభివృద్ధి జరగకుండా అన్ని అల్లర్లు సృష్టించాలని ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు టూ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్